Nellore జిల్లా ఎస్పీ డాక్టర్ అజితా వేజెండ్ల గారి సూచనల మేరకు, ఆదేశాల మేరకు ఈరోజు టెన్ టు వన్ ఈ చెకింగ్ చేయటం జరుగుతూ ఉంది. ఎవరైనా డ్రంకెన్ పర్సన్లు కానీ, అట్లాగే రాత్రిపూట అనవసరంగా తిరిగే వాళ్ళు పర్సన్స్ కోసం కానీ చెకింగ్ చేయటం జరుగుతుంది. ఎవరైనా వెహికల్స్ మీద, టూ వీలర్స్ మీద వచ్చినప్పుడు వాళ్ళకి డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు కూడా చేస్తున్నాము. అట్లాగే కార్లు కూడా, కార్లు కానీ ఆటోలు కానీ ప్రతి ఒక్కరికి డ్రంక్ అండ్ డ్రైవ్ మిషన్తో చెకింగ్ చేస్తున్నాం. ఎవరైనా కనుక డ్రంక్ డ్రింక్ చేసి కనుక వాహనాన్ని నడిపితే ఆ వాహనాలు కూడా సీజ్ చేస్తాము. తర్వాత ఏదైనా ఓపెన్ డ్రింకింగ్ కానీ, అలాగే బళ్ళ మీద వెళ్తా ఎవరైనా డ్రింక్ చేసినా, అట్లాగే అనమ అవసరం లేకుండా రోడ్ల మీద తిరుగుతున్న వాళ్ళందరి మీద చర్యలు తీసుకుంటానికి ఈ ఈ స్పెషల్ డ్రైవ్ కొనసాగిస్తూ ఉన్నాం.
ఎన్ని రోజులు ఉంటుంది సార్?
ఈ రోజులని కాదు, మా మేడం గారు ఆదేశాలు ఇచ్చినప్పుడల్లా నిర్వహిస్తూ ఉన్నాం. ఇది కూడా ఉండొచ్చు, రోజు మార్చి రోజు ఉండొచ్చు, ఇది కంటిన్యూ కూడా అవ్వచ్చు.
ఎన్ని బండి
నిన్న కూడా కొనసాగించా. నిన్న థర్టీన్ వెహికల్స్, అట్లాగే థర్టీన్ పర్సన్స్, ఫైవ్ వెహికల్స్ దొరికినాయి. ఈరోజు చాలా వరకు తగ్గిపోయింది. అది స్పెషల్ డ్రైవ్ నిన్న చేశాం కాబట్టి ఈరోజు దాన్ని దాని దృష్ట్యా చాలామంది నార్మల్గా ఉన్నారు. ఎవరు పర్సన్స్ కూడా దాదాపు కనపడటం తగ్గిపోయింది.
ఎలాంటి చర్యలు తీసుకుంటారు సార్ ఒకవేళ పది దాటినా కనిపిస్తే?
కనపడితే వారి మీద, వాళ్ళు కనుక తాగి ఉంటే మాత్రము వాళ్ళ మీద కేసులు పెడుతున్నాము, అంటే ఓపెన్ డ్రింకింగ్ కేసులు. అట్లాగే వెహికల్స్ మీద వచ్చి అయితే మాత్రం వాళ్ళకి డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు నమోదు చేస్తున్నాం. సో మామూలుగా అలా కాకుండా అనవసరంగా తిరిగితే వారిని వార్నింగ్ ఇచ్చి పంపిస్తాం.